తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురంలో టీడీపీ అనపర్తి నియోజకవర్గ స్థాయి మినీ మహానాడు నిర్వహించారు. అనపర్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Rajamahendravaram city M L A Adireddy Srinivas, T D P నేతలు వివివి చౌదరి, ఎర్ర వేణుగోపాల్ నాయుడు తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్, మాజీ ఎమ్మెల్యే మూలారెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పహల్గాం ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి నాలుగు తీర్మానాలు చేశారు. అదేవిధంగా స్వర్గీయ ఎన్టీఆర్కు భారతరత్న అవార్డు ఇవ్వాలని మాజీ ఎమ్మెల్సీ వివివి చౌదరి తీర్మానించారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన రాజమహేంద్రవరంలో జరిగే పార్లమెంట్ స్థాయి మహానాడులో తీర్మానాలు ప్రవేశపెడతామన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రమాదవశాత్తు మృతి చెందిన టీడీపీ కార్యకర్తల కుటుంబాలకు టీడీపీ నుంచి మంజూరైన బీమాను టీడీపీ నేతలు అందజేశారు. నాయకులకు, కార్యకర్తలకు టీడీపీ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సాంప్రదాయంగా చేసుకునే పండగ, దశాబ్దాలుగా జరుగుతున్న పండగ మహానాడు. దాంట్లో భాగంగా నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడుని ఏర్పరచుకొని తీర్మానాలు తీసుకొని తద్వారా పార్లమెంట్ స్థాయి మహానాడుని నిర్వహించుకొని ఏదైతే మెయిన్ మహానాడు ఉంటా ఉందో, ఈ సంవత్సరం ఏదైతే కడపలో ఉందో దానికి సిద్ధమయ్యే విధంగా కార్యకర్తలంతా కూడా సంసిద్ధం చేసే విధంగా కీలకమైన తీర్మానాలు. ఒకటి, పహల్గాంలోనే ఏదైతే మరణించిన వారు కానివ్వండి, మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద ఏదైతే పోరాడుతున్నప్పుడు సైన్యంలో ఏదైతే వీరమరణం పొందిన జవాన్లు కానివ్వండి, ముందుగా నివాళులర్పించి, అలాగే ఏదైతే కార్యకర్తలు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు మరణించిన వారికి కూడా నివాళులర్పించి పలు తీర్మానాలపైన ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నాయో, ఏదైతే మనం కూటమి ప్రభుత్వ అధికారం ఉందో ఆ అధికారాన్ని ఏదైతే ప్రజలు విశ్వాసంతో ఇచ్చున్నారో దానికి అనుగుణంగా పనిచేయవలసిన బాధ్యత ఈ కూటమి పైన ఉన్న దానిపైన కూడా చర్చించుకుంటూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనోజ్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానమైన తీర్మానం సీనియర్ నాయకులు, మా అందరికీ కూడా గురువర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు త్రిబుల్ వి చౌదరి గారు ప్రవేశపెట్టారు. ఏదైతే విశ్వవిఖ్యాత నటస్వారభౌముడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలన్న దాన్ని తీర్మానాన్ని మరింత బలోపేతం చేసి ఇక్కడి నుంచి ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతే రాజమహేంద్రవరం ఇరవై మూడో తారీఖున రాజమహేంద్రవరంలో జరుగుతున్న మహానాడులో కూడా తీర్మానం చేసి ఏదైతే మెయిన్ మహానాడు కడప కూడా పంపించడం జరుగుతూ ఉంది. ఒకటి, కార్యకర్తల ఉత్సాహం కనబడతా ఉంది. వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ జెండాని నమ్ముకున్న కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ ఉత్సాహంతో పాటు ఈ యొక్క పార్టీని మరింత క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి వారందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారని ఒక మంచి మెసేజ్ని ఇవ్వడం, అలాగే మేము కూడా పార్టీ నమ్ముకున్న కార్యకర్తలందరికీ కూడా అండదండలుగా ఉంటామని ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జిగా మనోజ్ గారు కూడా మరింత ఉత్సాహంగా కార్యకర్తలందరికీ కూడా అందుబాటులో ఉంటూ క్షేత్రస్థాయిని కూడా క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలకు ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ కూటమి మరింత బలోపేతం అవడానికి నియోజకవర్గంలోని కృషి చేయాలని అందరూ కూడా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయన కూడా చేస్తారని ఆశిస్తూ అశేషంగా తరలి వచ్చిన అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.